అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఢిల్లీ హైకోర్టులో బహుశా పెన్షన్ అసోసియేషన్ల తరఫున వాదనలు వినిపించేందుకు లాయర్లు రెడీ అవుతున్నారు. ఎందుకంటే గత రెండు వాయిదాలలో డిఓటి తరఫున వాదించిన అడిషనల్ సొలిసిటర్ జనరల్, అంటే లాయరు, వాళ్ళ డిఓటి తరఫు లాయరు తమ ఆర్గ్యుమెంట్లు వినిపించారు. ఈ తరు ఈ తరుణంలో చాలామంది, కొంతమంది సార్ అట్లా ఆర్గ్యూ చేయాలా, ఇట్లా ఆర్గ్యూ చేయాలా, మా అసోసియేషన్ కరెక్ట్గా చేసింది, వాళ్ళ అసోసియేషన్ ఇట్లా చేయలేదు లాంటి ఆర్గ్యుమెంట్లు కొన్ని గ్రూపులలో జరగటం, ఆ గ్రూపుల మెసేజ్లు కొన్ని నాకు పంపటం వచ్చిన తర్వాత కొన్ని బేసిక్ డౌట్లన్నీ అడ్రస్ చేయాల్సిన అవసరం, అడ్రస్ అంటే పరిష్కరించాల్సిన అవసరం గౌరవనీయ కోర్టుకి కూడా ఉందేమో అని అనిపించింది. సాధారణంగా ఇప్పుడు అసోసియేషన్ల మధ్యనో, వ్యక్తుల మధ్యనో, ఆయా అసోసియేషన్లని సమర్థించే వాళ్ళ మధ్యనో ఒక ఐదారు అంశాలు చక్కర్లు కొడుతున్నాయి. వాటి మీద తగాదా నడుస్తుంది అని. Pension revision I D A pay scales మీద ఇవ్వాలా, సిడిఏ మీద ఇవ్వాలా, లేదు సిడిఏ ఫిట్మెంట్ ఇవ్వ మీద ఇవ్వాలా, ఐడిఏ ఫిట్మెంట్ మీద ఇవ్వాలా? సిడిఏ ఫిట్మెంట్ ఎంత? Two point five one five అనుకోండి. టూ పాయింట్ ఫోర్ సెవెన్ ఇంకొకటి ఉంది. దానికి దానికి మధ్య పెద్ద తేడా ఏం ఉండలేకపోయినా, లేదు లేదు ఇది ఇవ్వాలా అది ఇవ్వాలా అన్న దాంట్లో ఉండటం, డిఓటి కొంత ఆ అంశం మీద క్లారిటీ ఇవ్వటం కూడా జరిగింది. అయినా పెన్షన్ అసోసియేషన్లో ఆ అంశాన్ని పట్టుకుని లాగుతున్నాయి. రెండో అంశం డిఓటి తరఫున లాయర్ ఆర్గ్యూ చేసింది కోర్టులో ఏంటి అని అంటే, చివరి నెల వేతనంలో బేసిక్లో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా ఇస్తాము. ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి మేము వేతన సవరణ బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్కి అమలు చేయలేదు కాబట్టి వాళ్ళకి ఎట్లా ఇస్తాం? చివరి నెల జీతం మారుతుంది కదా వాళ్ళకి పే కమిషన్ వస్తే. మారకుండా చివరి నెల జీతం పెంచకుండా వేతన సవరణ అమలు చేయకుండా చేస్తే వీళ్ళకి వాళ్ళకి అనామలీస్ ఏర్పడతాయి కదా, మేము చేయలేము, వేతన సవరణ చేయకుండా పెన్షన్ సవరణ లేదు అన్న పద్ధతిలో చెప్తున్నారు.
సరే, కొంతమంది నాయకులు ఏం చేస్తున్నారు, ఆ పిఎస్యులో ఇట్లా జరిగింది, ఈ పిఎస్యులో ఇట్లా జరిగింది, పంతొమ్మిది వందల ఎనభై రెండు రూలు, పంతొమ్మిది వందల తొంభై ఆరు rule, nineteen forty seven, eighteen fifty three, ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చిన డేట్లు వాళ్ళు చెప్తున్నారు. ఇవి నిజంగానే కరెక్ట్గా ఉన్నాయా, అది ఉపయోగం ఉందా? డిఓటి తరఫున లాయర్ ఆర్గ్యూ చేసిన మరో కీలకమైన పాయింట్ ఏంటి అని అంటే, మీకు పెన్షన్ గవర్నమెంట్ ఇస్తాననింది కానీ పెన్షన్ పెంచుతానని ఎక్కడ చెప్పింది? కాబట్టి మీరు పెన్షన్ రివిజన్ అనేది హక్కుగా అడగటానికి లేదు అన్న అంశం కూడా ఆయన చెప్పారు. తరువాత ఈ అన్ని అంశాలు పరిశీలించిన తర్వాత పెన్షన్ రివిజన్ అంశంలో పర్మనెంట్ సొల్యూషన్ రావటానికి నిజంగానే థర్టీ సెవెన్ ఏలో కొన్ని మార్పులు ఏమన్నా చేయాలా? మార్పులు చేయాలనంటే కోర్టు ఆదేశాల ఆదేశాల మూలకంగానే తప్ప ఇతర రకంగా అయితే చేయటం సాధ్యం కాదు. డిఓటీ మీద ప్రెషర్ క్రియేట్ చేసేంత సామర్థ్యం మనకుందా అన్న డౌట్లు కూడా వస్తున్నాయి. డిఓటీ లాయర్ ఆర్గ్యూ చేసిన ఆరో అంశం ఏంటి అని అంటే, రెండో వేతన సవరణ సంఘం ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చినప్పుడు కానీ, మూడో వేతన సవరణ సంఘం ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చినప్పుడు కానీ ఎటువంటి పెన్షన్ రివిజన్ మీద ఎటువంటి రికమెండేషన్స్ చేయలే. అయినా మేము రెండో పే కమిషన్ వచ్చినప్పుడు రికమెండేషన్ ఏమీ లేకపోయినా చేశాం, ఇది మీరు పరిగణనలోకి తీసుకోవాలా అని జడ్జి ముందు ఆయన చెప్పారు. ఈ ఆరు వాదనలలో నిజం ఉందా, ఎంత ఎంత ఉంది అన్న అంశం మనం తెలుసుకోవాలి. అసలు ఐడిఏ మీద ఫిట్మెంటా సిడిఏ ఫిట్మెంటా అన్నదానికి నా వ్యక్తిగతమైన అభిప్రాయంలో పెద్ద వ్యాలిడిటీ లేదు. వ్యాలిడిటీ లేదు అని అంటే పెన్షన్ రివిజన్ చెయ్యి ఎలా ఇస్తావు అన్నదానికి ఒక స్టాండర్డ్ ప్రొసీజరు ప్రభుత్వ రంగ సంస్థలు ఒకటి ఒకటి ఎనభై తొమ్మిది తర్వాత కంపల్సరీగా ఐడిఏ పే స్కేల్సే పాటించాలి అని ఉన్న తర్వాత ఐడిఏ పే స్కేల్స్ మీదనే మేము పెన్షన్ ఇస్తాము అని ఇన్ రైటింగ్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉన్న తర్వాత వేరే రకమైన అభిప్రాయానికి లేదు. పైగా పెన్షన్ అసోసియేషన్లతో పదిహేడు పది రెండు వేల ఇరవై రెండులో జరిపిన మీటింగ్ యొక్క మినిట్స్లో in writing D O T I D A pay scales మీదనే అని క్లియర్గా చెప్పింది. కాబట్టి దాంట్లో అంబిక్విటీ ఉండాల్సిన అవసరంలా. ఇంకా ఎవరైనా పెన్షన్ అసోసియేషన్లు మాకు సిడిఏ మీద కావాలి అని అడుగుతున్నారంటే డిఓటీని ఆ స్థాయికి మించిన రూలింగ్స్ చెప్పి ఒప్పించగలిగిన సామర్థ్యం ఉండాలి. ఉందా? ఇదొక కీలకమైన అంశం. మరో అంశం ఏం చెప్తుంది, చివరి నెల జీతం మారకుండా వేతన సవరణ జరగకుండా పెన్షన్ రివిజన్ ఎట్లా జరుగుతుంది, ఇది కరెక్ట్ కాదుగా అని డిఓటీ తరఫున లాయర్ ఆర్గ్యూ చేశాడు. నిజంగానే ఆ ఆర్గ్యుమెంట్లో బలం ఉంది అని మనం అనుకుంటే పదిహేడు పది రెండు వేల ఇరవై రెండు నాటి మినిట్స్లో జీరో పర్సెంట్తో మీకు పెన్షన్ రివిజన్ ఇస్తాము అని in writing D O T lawyer D O T వాళ్ళు ప్రపోజ్ చేశారు కదా. జీరో పర్సెంట్ కాదు, మాకు ఫిఫ్టీన్ కదా రావాల్సింది అని కూడా పెన్షన్ అసోసియేషన్లు అడిగినాయి కదా ఆ మీటింగ్లో. అదంతా మీటింగ్లోని మినిట్స్లో క్లియర్గా చెప్పినప్పుడు ఇప్పుడేమో జీతాలు లేకుండా జీతాలు పెరగకుండా ఎలా ఇస్తావు అని చెప్పిన వాడివి, మరి ఆ రోజు నువ్వు ఎట్లా ఇన్ రైటింగ్ ఎందుకు కమిట్ అయ్యావు? కమిట్ అయినప్పుడు ఎలా ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నావు? నీకేదో ఒక ప్లాన్ ఉండింటదిగా. ఒకవేళ వేతన సవరణ జరగకపోయినా మేము ఇట్లా ఇంప్లిమెంట్ చేయగలం, అందుకనే ఈ ప్రపోజల్ చెప్పాం చెప్పాం అన్న ఆలోచన మీకు ఉండింటది కదా. ఈ పాయింట్లో కూడా డిఓటి తప్పు చేసింది అని మనం అను అనుకోవాల్సి వస్తుంది. తర్వాత చాలామంది పెద్ద పెద్ద నాయకులు ఏ ఇతర ప్రభుత్వ రంగ సంస్థలను గురించి ఉటంకిస్తుంటారు. ఆ దాంట్లో జరిగింది, వాటర్ వర్క్స్లో ఇట్లా జరిగింది, ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో ఇట్లా జరిగింది అని. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కంబైన్డ్ సర్వీస్ మీద కన్సాలిడేట్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ తీసుకుంటున్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ బార్ ఎంటీఎన్ఎల్. ఇప్పుడు ఎంటీఎన్ఎల్లోను కూడా వీళ్ళు పిటిషన్లో ఉన్నారు కాబట్టి మనం అది కూడా చెప్పుకోవాల్సింది. కాబట్టి ఇతర ప్రభుత్వ రంగ సంస్థల రూల్స్ని ఉటంకించటం మన కేసుని బలహీనపరుస్తుందేమో అన్న అభిప్రాయం నాకు వ్యక్తిగతంగా ఉంది. మరో అంశం ఏంటి, నాలుగో అంశం చెప్పింది పెన్షన్ గ్యారంటీ కానీ పెన్షన్ రివిజన్ గ్యారంటీనా అని అడిగారు. అట్లా అనుకుంటే వేతన సవరణలు చేస్తాము అని మన అపాయింట్మెంట్ ఆర్డర్లో ఏమన్నా రాసిచ్చారా మనకు ఎవరికన్నా దేశంలో? ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఒక దేశపు స్థితిగతులు మారుతుంటాయి, జీవన ప్రమాణాలు మారుతుంటాయి. కాబట్టి ఆ జీవన ప్రమాణాలకు అనుకూలంగా అనుగుణంగా జీతభత్యాలు మార్చటం అనేది గత పదిహే ఇరవై ఏళ్ళలో వంద రెండు వందల ఏళ్ల నుంచో జరుగుతున్న ఒక ప్రక్రియ, బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి, లేదు ప్రపంచవ్యాప్తంగా అమలులో ఉన్న ఒక ప్రక్రియ. అది ఒక కమిటీ వేసి ఆ కమిటీ రికమెండేషన్స్ ఆధారంగా చేయటం అనేది ఉన్నప్పుడు ఆయన ఏం ఆర్గ్యూ చేశారు? మీకు రికమెండేషన్స్ ఎక్కడున్నాయి? సెకండ్ పిఆర్సీలో, థర్డ్ పిఆర్సీలో. అసలు రెండవ వేతన సవరణ సంఘం, మూడో వేతన సంఘం ఎవరి కోసం వేశారు? ప్రభుత్వ రంగ సంస్థల కోసం వేశారు. ఆరో వేతన సవరణ సంఘం, ఏడో వేతన సవరణ సంఘం ఎవరి కోసం వేశారు? కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, ఉద్యోగుల కోసం వేశారు. ప్రభుత్వ రంగ సంస్థలలో పెన్షన్ ఎవరికి ఉంది? ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షన్ ఉన్నది ఒక బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్కి అయినప్పుడు రెండు వేల పదహైదు డిసెంబర్లో డిఓటి మీరు పెన్షన్ రివిజన్ అంశాన్ని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మూడవ వేతన సవరణ సంఘం ప్రభుత్వ రంగ సంస్థల కోసం వేసిన దాంట్లో యాడ్ చేయండి అనే లెటర్ రాస్తే డిపిఈ రిజెక్ట్ చేసింది.
మీరు కేంద్ర ప్రభుత్వ ఆర్డర్లన్నీ ఎండార్స్ చేసుకుంటా మమ్మల్ని అడుగుతారేంటి, మేము ఇంక్లూడ్ చెయ్యమని. So it is clearly evident ఏంటి, రెండో వేతన సవరణ సంఘమో మూడో వేతన సవరణ సంఘమో ప్రభుత్వ రంగ సంస్థల కోసం ఏర్పడ్డాయి కాబట్టి వాళ్ళు పెన్షన్ రివిజన్ గురించిన రికమెండేషన్స్ ఇవ్వరు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళకి వేతన సవరణ జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి అదే రకమైన రికమెండేషన్స్ ఆధారంగా పెన్షన్ రివిజన్ జరిగింది కాబట్టి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి వాళ్ళకి పెన్షన్ రివిజన్ జరిగింది కాబట్టి నువ్వు థర్టీ సెవెన్ ఏలో అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏమి ప్రయోజనాలు జరుగుతాయో అవే ప్రయోజనాలు నీకు కూడా వర్తిస్తాయని హామీ ఇచ్చారు కాబట్టి అదే ప్రయోజనాలని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది అన్న వాదన మన వాళ్ళు చేయాల్సిన అవసరం అయితే ఎంతో. నేను ఇప్పుడే చెప్పినట్టుగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయటానికి డిపిఈ రిజెక్ట్ చేసిన నేపథ్యంలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ లేవు కాబట్టి రికమెండేషన్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి రెండవ వేతన సవరణ సంఘమో మూడో వేతన సవరణ సంఘమో రికమెండేషన్స్ ఉండవు. ఇదంతా ఎందుకు, వేతన సవరణ చేసేసి పెన్షన్ రివిజన్ చేసేయొచ్చు కదా అన్న ఆలోచన కూడా కొంతమంది చేస్తారు. ఇక్కడ థర్టీ సెవెన్ ఏలో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి సమానమైన ప్రయోజనాలు కలిగిస్తాము మీకు అని ఉంది తప్ప కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫిట్మెంట్ ఇస్తామని ఎక్కడా లేదు. లేనప్పుడు ఎలా ఇవ్వాలి అన్నది ఒక అంశం. ఎలా ఇవ్వాలి అన్న దాని కోసమే ఇప్పుడు హక్కు కాదు అన్న దాంతో పాటు ఇది మాకు హక్కు అని ఒకసారి చెప్పండి. ఎందుకనంటే ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి తొమ్మిది ఆరు రెండు వేల పదమూడు వరకు డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు మీద మనం అరియర్స్ పోగొట్టుకున్నాం. ఇప్పుడు ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ఈ రోజు వరకు అరియర్స్ ఏమి ఇవ్వరు. ఇప్పటికి ఆల్రెడీ ఇది ఏడో సంవత్సరం నుండి ఎనిమిది వస్తుంది. అంటే ఒకటి పది రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు మనకున్న ఇరవై నాలుగేళ్లలో పద్నాలుగు సంవత్సరాల పెన్షన్ అరియర్స్ని బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లు పోగొట్టుకున్నారు, ఎక్స్వైజెడ్ ఎవరన్నా కానీ. సో దాని మీద ఆధారపడితే ఒక్కొక్క పెన్షనరు ఎన్ని కోల్పోయాడు, ఎంత కోల్పోయాడు అనేది అంశాలు వస్తాయి. ఈ అంశాలని ప్రొజెక్ట్ చేస్తారా చేయరా, రేపు ఆర్గ్యుమెంట్ వాళ్ళు ఏం చెప్తారు అనేది మనం అబ్జర్వ్ చేయాలి. కానీ కీలకమైన అంశాలైతే ఇవి అని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. అందరూ ఏకీభవించకపోవచ్చు కూడా. ఓకే.